గత రెండేళ్లుగా కరోనా నుంచి కోలుకుంటున్న ప్రజానికానికి ఇప్పుడు మరో కొత్త వ్యాధి కలవర పెడుతుంది. అదే tomato Flu. ఈ వ్యాధిని ముందుగా 2022 మేలో గుర్తించారు. మే నెలలోనే కేరళలో 80 మంది చిన్నారులు tomato Flu బారిన పడ్డారు. అంతేకాకుండా ఒడిశాలోనూ దాదాపు 320 మందికి పైగా పిల్లలు ఈ వ్యాధిని గురయ్యారు. Virus infection. ఈ virus A16 వల్ల ఈ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఈ వ్యాధి ఎక్కువగా 5 నుంచి 9 సంవత్సరాల వయసులోపు పిల్లలకు మాత్రమే ప్రభావం చూపిస్తుంది. జ్వరం ప్రారంభమైన 1 లేదా 2 రోజుల తర్వాత శరీరంపై చిన్న ఎర్రటి మచ్చలు కనిపిస్తాయి. అందుకే దీనిని tomato Flu లేదా టమోటా జ్వరం అని పిలుస్తారు. ఈ వ్యాధిని మనం గుర్తించవలసిన లక్షణాలు: ఇది తేలికపాటి జ్వరం, ఆకలి లేకపోవడం, అనారోగ్యం, తరచుగా గొంతు నొప్పి ఉండటం వంటివి జరుగుతాయి. టమోటా ఫీవర్ వచ్చిన పిల్లల్లో చర్మంపై ఎర్రటి పొక్కులు, బొబ్బులు వస్తాయి. ఇవి పొక్కులుగా తరువాత కురుపులుగా మారుతాయి. పుండ్లు సాధారణంగా నాలుక, చిగుళ్ళు, బుగ్గల లోపల, అరచేతులు, అరికాళ్ళపై వస్తాయి. ఆ దద్దుర్లు వాటికి చికాకును తెప్పిస్తాయి. ఈ వ్యాధి సోకిన పిల్లలు ఎక్కువగా డీహైడ్రేట్కు గురి అవుతారు. డయేరియా, వాంతులు, నీరసం అయిపోవడం, ఒళ్ళు నొప్పులు, జ్వరం వంటివి సాధారణంగా వస్తాయి. ఈ టమోటా వ్యాధి యొక్క నిర్ధారణ చర్యలు ఎలా ఉంటాయంటే, పై లక్షణాల్లో ఉన్న పిల్లల్లో dengue, chikungunya, Zika virus కోసం మాలిక్యులర్ సైరోలాజికల్ పరీక్షలు చేస్తారు. ఈ virus ఇన్ఫెక్షన్ల మినహాయింపు తర్వాత టమోటా ఫ్లూగా నిర్ధారణ చేస్తారు. ప్రస్తుతానికి ఈ వ్యాధికి సరైన మందులు అందుబాటులో లేవు. స్వీయ నియంత్రణ ఒక్కటే దీనికి పరిష్కారం. శిశువులు, చిన్నపిల్లలపై ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కావున వారిపై తల్లిదండ్రులు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. వస్తువులను చేతులను పెట్టుకోవడం వంటిని చేయకుండా చూడాలి. దీనికి ఇతర virus ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటుంది కాబట్టి ఐసోలేషన్లో ఉండటం, విశ్రాంతి తీసుకోవడం, ఎక్కువగా డాక్టర్లు సూచించిన పళ్ళు, రసాలు, ద్రవాలు తీసుకోవాలి. ఇతర పిల్లలు లేదా పెద్దలకు వ్యాధి సోకకుండా నిరోధించడానికి ఏదైనా లక్షణం కనిపించినప్పటి నుంచి 5 నుండి 7 రోజుల పాటు రోగిని ఐసోలేషన్లో ఉంచాలి. నివారణకు ఉత్తమ పరిష్కారం సరైన పరిశుభ్రత, చుట్టుపక్కల పరిసరాలు శుభ్రపరచడం, అలాగే వ్యాధి సోకిన పిల్లలకు చెందిన బొమ్మలు, బట్టలు, ఆహారం, ఇతరు ఉపయోగించిన వస్తువులు, జ్వరం లేదా దద్దుర్లు ఉన్న పిల్లలకు ఇతర పిల్లలను తాకరు. ఈ వ్యాధిగ్రస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఈ వ్యాధి బారి పడిన వారందరికీ 5 లేదా 7 రోజుల పాటు ఐసోలేషన్లో ఉంచాలి. అయితే ఈ వ్యాధి సోకిన వారందరికీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండి వారం 10 రోజుల్లో దానంట అదే తగ్గిపోతుంది. ఈ వ్యాధి అంటువ్యాధి కాదు, ప్రాణాంతకం అంతకంటే కాదని ఆరోగ్య నిపుణులు.